Duryodhana నామధేయుండ ఏ? ఈ పాండవులు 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 వీరు మయసభ నిర్మించి మమ్మల్ని పిలిచారు. ఈ మయసభకు వెళ్ళదగాక. ఆహా, ఏమి సౌందర్యము, ఏమి అందము, ఏమి లావణ్యము, అద్భుతము, అపూర్వము. ఆ మయుడు ఈ మయసభ నిర్మాణము చేసి ఎంత అద్భుత కళా నైపుణ్యం ప్రదర్శించాడు. ఆ ఏమి ఉత్సాహము, ఏమి ఉద్వేగము. ఓహో, ఈ సుందరీమణులు ఎవరు చూసేదగాక. ఆహా, సజీవ శిల్పంలాగా తోచుతున్నవే ఇవి. కేవలం సాల పంజికలు, పటములు మాత్రమే. ఏమిటి ఈ మయసభా భవనముకు నన్ను ఉన్నది లేనట్టుగా, లేని ఉన్నట్టుగా తోచుచున్నదే ఏమి? ఏమిటి? ఇటువైపు వెళ్ళేదాకా సుందరి, నారి, వయారి, మయూరి, నటి, నీ దొండ పండు లాంటి పెదవులతో, అద్దము లాంటి చెక్కిళ్లతో, కలువరేకు లాంటి కన్నులతో, సంపెంగ లాంటి నీ ముక్కుతో ఎంత అద్భుతంగా ఉన్నావు ఓ సుందరి, నారి, వయారి, మయూరి. ఇటురా ఇటురా, ఒక్కసారి నాట్యం చేయుము. ఆహాహాహాహా, ఏమి లేకున్నను నాకు సుందరిగా భ్రమపడుతున్నది. అయ్యో, ఈ చట ఉండరాదు. ఆయనను ఈ మయసభ ఆ పాండవులు ఏల నిర్మించవాలి, నిర్మించిరే అనుకో, నేను ఏల ఇచ్చటకు రావాలి, వచ్చితినే అనుకో, ఏల ఇచ్చట ఉండవాలి. ఇక్కడ ఒక క్షణము కూడా ఉండలేను, ఒక క్షణము కూడా ఉండలేను. అహో, ఈ సభాభవనము మధ్యంలో తాటకమా హంసలు అద్భుతముగా విహరిస్తున్నాయి. ఓ సుందరము, ఏమి ఈ తామర పుష్పములు, ఏమిటి ఏమిటి ఇవి? అహో అబ్బా, ఏమి ఈ రాయిని తగిలించుకొని ఇంత ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా తోచుతున్నది. నేను ఈ తటాకము చెరువు అనుకొని వచ్చిన ఈ రాయి తగిలినది ఇటు కాకుండా ఇచ్చట నుండరాదు, ఇచ్చట నుండి వెళ్ళేదా? ఏమిటి? అహో, ఇది ద్వారము కాదా? ఆహా, ద్వారము తగిలి నా రుధిరము కారుచున్నదే. ఇక్కడ ఒక క్షణము కూడా ఉండలేను. ఏమిటి? ఓ, ఇక్కడ కొద్దిసేపు కూర్చుండేదా? అబ్బో, ఏమిటి ఈ బురదమయంలో చిక్కుకున్నానే? ఎవరు చూడలేదు కదా. ఎవరు ఎవరో వికటాట్టహాసం <laughs> అని నవ్వుతున్నదే ఎవరు? పాంచాలి పంచభద్రిక. ఏ? నీ బావగారు వచ్చారని అన్ను మిన్ను కానకుండా నన్ను చూసి పరిహసించి పరాభవించుచుంటివా? ఏ? ఎంత మాట, ఎంత మాట! ఇది అభిమాన సుయోధనుడైన ఈ సుయోధనుని చూసి పరిహసిస్తావా? ఏ పాంచాలి, నిన్ను ఇంతకు పది రెట్లు పరాభవించదా, పరాభవించదా. ధన్యవాదాలు సార్. నేను అంతరిస్తున్నటువంటి కళను మీ ముందరికి ఏకపాత్రాభినయం ద్వారా ఇచ్చిన సమయాన్ని వినియోగించుకొని తీసుకొని వచ్చాను. మన నిర్మల్ జిల్లా collector garu రెండు సంవత్సరముల నుండి ఈ ఉత్సవాలు జరపడం చాలా ఆనందదాయకం. మన DO గారు, collector గారు అందరు కలిసి అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. దుర్యోధనుండా.
Thank you sir, thank you. ఏకపాత్ర అభినయం.